గత నెలలో ఖమ్మం మార్కెట్ యార్డుపై దాడి, విధ్వంసం కేసులో నిందితులను కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. రెండు కేసుల్లో నిందితులుగా ఉన్న 10 మంది రైతులను ఇవాళ కోర్టులో ప్రవేశపెట్టారు. ఒక కేసులో సోమవారం బెయిల్ వచ్చినప్పటికీ మరో రెండో కేసులో ఉండటంతో బెయిల్ పెండింగ్లో పడింది. దీంతో రైతుల తరపున న్యాయవాదులు బెయిల్ కోసం వాదనలు వినిపించనున్నారు. అయితే రైతులకు సంకెళ్లు వేసి కోర్టుకు తీసుకువెళ్లడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు మిగతా రైతులు. పోలీసుల తీరుపై మండిపడుతున్నారు.
మాట్లాడిస్తా, మీరు తొందర పెట్టబాకండి, కొద్దిగా ఫ్రీ కానివ్వండి. వాళ్ళు టెన్షన్లో ఉన్నారు.
ఖమ్మం మిర్చి యార్డులో దాడి చేసిన రైతుల మీద రాజద్రోహంతో పాటు పలు సెక్షన్ల కింద కేసులు పెట్టారు పోలీసులు. 60 మంది న్యాయవాదులు సంతకాలు పెట్టి రైతుల కోసం బెయిల్ పిటిషన్ వేశారు. దీంతో వారికి కండిషనల్ బెయిల్ ఇచ్చారు. ఇక వారు బయటకు రావటమే మిగిలింది అనుకున్న సమయంలో పోలీసులు మరో 2 ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. దీంతో ఆ 10 మందికి బెయిల్ రాకుండా ఈ కేసులు అడ్డుగా మారాయి. దీనికి సంబంధించిన తాజా సమాచారం మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు. భూపాల్, రైతుల బెయిల్ పిటిషన్కి సంబంధించి పూర్తి సమాచారం ఏంటి? రైతులకు సంకెళ్లు వేశారన్నట్టుగా తెలుస్తోంది. సంకెళ్లు వేసి తీసుకురావాల్సిన అవసరమే వచ్చింది.
అలాగే ఖమ్మం జిల్లాలో ఖమ్మం నగరంలో గత నెల 28వ తారీఖు జరిగిన సంఘటనలో రైతులు అంటే 11 మంది మీద రైతులు విధ్వంసం జరిగిన ఘటన మీద 11 మంది మీద కేసులు పెట్టడం జరిగింది. ఇందులో ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య పాటు మొత్తం మీద 11 మంది కేసులు పెట్టారు. ఆయన సండ్ర వెంకటవీరయ్యని మినహాయించి మిగతా 10 మందిని పోలీసులు అరెస్ట్ చూపించి వాళ్ళని 30 తారీఖు మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వాళ్ళని కోర్టుకు అప్పచెప్పడం జరిగింది. అయితే ఆ కేసుకు సంబంధించి గత సోమవారం నాడు అంటే ఫస్ట్ వీళ్ళు ఫైల్ చేసిన కేసు ఒకటి 92 సెక్షన్ ఒకటి 92 క్రైమ్ నెంబర్ తో ఒకటి కోర్టుకు పంపించారు. దాని మీద వీళ్ళు ఇక్కడ బెయిల్ పిటిషన్ వేయడం జరిగింది. ఇటు కాంగ్రెస్, టీడీపీ, అదేవిధంగా వామపక్షాలు దానికి సంబంధించి మన న్యాయవాదులందరూ కూడా దాదాపుగా 60 మంది కూడా సంతకాలు పెట్టి ఈ కేసులకు సంబంధించి కోర్టులో వాళ్ళకి బెయిల్ ఇవ్వాలని పిటిషన్ వేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో సోమవారం నాడు ఆ కేసులో బెయిల్ వచ్చినప్పటికీ మన అదేవిధంగా అంతకుముందు ఒక రోజుకు ముందు మళ్ళీ 2 కేసులని అంటే 91, 93 సెక్షన్లు కూడా కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది. దీంట్లో పీటీ వారెంట్ పోలీసులు జారీ చేయడంతో ఆ కేసుకు సంబంధించి ఈ రోజు మళ్ళీ ఇదే జైల్లో ఉన్న వీళ్ళందరూ కూడా అంటే మొన్న ఒక కేసులో బెయిల్ వచ్చినప్పటికీ మరో 2 కేసుల్లో పీటీ వారెంట్లు ఉండటంతో వాళ్ళని ఈ రోజు 10 మందిని కోర్టుకు తీసుకురావడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే కోర్టుకు తీసుకురావడం జరిగింది. ఈ కోర్టుకు తీసుకొచ్చిన నేపథ్యంలో తీసుకొచ్చేటప్పుడు కూడా వాళ్ళకి ఈ రైతులైనప్పటికీ వాళ్ళందరికీ కూడా బేడాలు వేసి తీసుకురావడం జరిగింది. అంటే జనరల్ గా ఏంటంటే ఆ సబ్ జైలు నుంచి తీసుకొస్తున్న నేపథ్యంలో ఎవరినైనా సరే అదే విధంగా బేడీలు వేసి తీసుకొస్తామని అధికారులు చెప్తున్నప్పటికీ ఇది రైతులు కాబట్టి వీళ్ళకి బెయిల్ ఇవ్వాలని, అంటే అన్ని వర్గాలు ఈ రైతులకి మద్దతుగా ఉన్న నేపథ్యంలో రైతులు కాబట్టి బెయిల్ అంటే బేడాలు వేయటానికి కొంత రాజకీయ పార్టీల నుంచి కానీ మిగతా వర్గాల నుంచి కానీ కొంత నిరసన వ్యక్తం అవుతున్న పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు ఈ 2 కేసులకు సంబంధించి కొద్దిసేపటి క్రితమే వాద ప్రతివాదులు విన్నారు. అయితే దీనికి సంబంధించి బెయిల్ వస్తుందా రాదా అనేది 3 గంటల తర్వాత కానీ స్పష్టం కానుంది. Bhogi.
Thank you Bhupal.